మోహన్ బాబు దాడిని ఖండించాలి, ఖండించాలి.
ఖండించాలి, ఖండించాలి,
ఖండించాలి మోహన్ బాబు దాడిని
ఖండించాలి, ఖండించాలి,
ఖండించాలి మోహన్ బాబు దాడిని మోహన్ బాబు దాడిని
ఖండించాలి, ఖండించాలి, ఖండించాలి,
బయట దాడిని మోహన్ బాబు Mohan Babu Mohan Babu Mohan Babu ఖండించాలి మీడియాపై దాడిని
ఖండించాలి. Down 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 down. ఖండించాలి, ఖండించాలి,
ఖండించాలి. మోహన్ బాబు, మోహన్ బాబు, మోహన్ బాబు, మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే మంచు విష్ణును, మంచు విష్ణును, మంచు విష్ణును, మోహన్ బాబు మంచు విష్ణుల దౌర్జన్యాన్ని, Manchu Vishnu మోహన్ బాబుల దౌర్జన్యాన్ని, మీడియాపై దాడి, మీడియాపై దాడిని
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Down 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 down. ఖండించాలి, ఖండించాలి. Down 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 down.
ఇలాంటి రోజు వస్తుందని ఊహించలేదండి. నిజంగా మీడియా మిత్రులకి, ముఖ్యంగా ఇద్దరు అన్నలకి నా క్షమాపణలు. మా నాన్న తరఫున, మా అన్న తరఫున నేను సారీ అడుగుతున్నాను. నేను మీ తమ్ముడు అనుకోండి, మీ వాడిని అనుకోండి, మీకు నీ తోడుంటాను. మీకు ఏదున్నా నాకు ఫోన్ చేసేదానికి నేను ఎప్పుడు ఒక్క ఒక్క కాల్ దూరంలోనే ఉంటాను. I always be there to support you and your family and I'm sorry. నా కోసం సపోర్ట్ చేసేదానికి వచ్చి మీకు ఇలా జరగడం నాకు చాలా బాధగా ఉంది. నా భార్య పేరు లాగుతున్నారు, ఏడు నెలల కూతురు పేరు లాగుతున్నారు. నేనేం అడగలేదు, సొంత కాలు మీద పనిచేస్తున్నాను. మా ఆవిడ కూడా వాళ్ళ ఇంటి వైపు ఏ డబ్బు తీసుకురాలేదు, వాళ్ళ ఇంట్లోనూ డబ్బు అడగలేదు, నేను అడగలేదు, ఆస్తి అడగలేదు. మా ఆవిడ ఏడు నెలలు గర్భవతిగా ఉన్నప్పుడు తనకి తనకి ఏడు ఏడు నెలలు ఉన్నప్పుడు మా అంకుల్ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక సెకండ్ ఏడు నెలలు కాదు కాదు ఏడు నెలలు తను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆ, మా అంకులు విజయవాడలో ఉంటారు.
వదిలి పట్టుకుంటా ప్రణీత.
అండ్ ఇక్కడ కొంతమంది అంకుళ్ళు, నాన్నగారు బాగా క్లోజు. మనోజ్, నువ్వు ఎన్నో సంవత్సరాలు ఇంటి బయటగా ఉన్నావు, నీ సొంతంగా ఉన్నావు. ఆ, మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు. మీ నాన్నగారు అమ్మగారు ఒకరే ఉన్నారు. మీ అన్న ఏమో దుబాయ్కి షిఫ్ట్ అయిపోయాడు ఫ్యామిలీతో.